గొప్పగా బంగారముతో, రత్నములతో, ముత్యములతో అలంకరింపబడిన మహాపట్టణమా, ఇంత ఐశ్వర్యము ఒక గడియలోనే పాడైపోయెనే అని చెప్పుకొనుచు దాని బాధను చూచి భయాక్రాంతులై దూరముగా నిలుచుందురు. ఇంత ఐశ్వర్యం ఒక గంటలో పోయింది. ఎంత ఐశ్వర్యమైనా ఒక గంటలో పోవచ్చు. మనకు తెలుసు కదా, స్టాక్ ఎక్స్చేంజ్ల్లో డబ్బులు వస్తాయి. ఒక గంటలో ఆయనకి కొన్ని వేల కోట్లు వస్తాయి. ఒక గంటలో ఆయన దగ్గర నుండి కొన్ని బిలియన్స్ పోతాయి. ప్రపంచంలో అత్యంత పెద్ద stock market crash nineteen twenty నైన్లో జరిగింది. అండ్ నైన్టీన్ ట్వంటీ నైన్లో వచ్చినటువంటి స్టాక్ మార్కెట్ క్రాష్ వెంటనే అమెరికాలో గ్రేట్ డిప్రెషన్ని తెచ్చింది. అది ప్రపంచం అంతటిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసింది, ప్రభావితం చేసింది. దాని తర్వాత ఇంకా చాలా స్టాక్ మార్కెట్ క్రాష్లు, కొలాప్స్లు వస్తూనే వచ్చాయి. కానీ అది the greatest in human history అంటారు. సో ఎవరు ఊహించలేదు, ఒక్క దెబ్బకి అమెరికా లాంటి ఆ గొప్ప దేశము కుప్పకూలిపోయింది. దాని తర్వాత మరలా మరి వారు తిరిగి కట్టుకున్నారు. అండ్ దాన్ని ఈ రోజున మళ్ళా దిగజార్చుకునేటువంటి పరిస్థితికి వచ్చారు. సో ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, ఈ లోకంలో మీరు వేటినైతే కలిగి ఉంటారో, పొందుకుంటారో అవన్నీ కూడా మిమ్మల్ని విడిచిపోతాయి. ఒకే ఒక వ్యక్తి మీతో ఉంటాడు, దేవుడే మీతో ఉంటాడు. ఈ లోకంలో అయినా, మీరు ఆయన సన్నిధికి వెళ్ళినా, ఆ లోకంలో అయినా దేవుడు ఒక్కడే పర్మనెంట్, ఇంకేది పర్మనెంట్ కాదు. అండ్ విచిత్రం ఏంటంటే ఆయన్నే పెద్దగా పట్టించుకోకుండా ఈ వస్తువులనే పట్టించుకుని బతికేస్తాం మనం. సో ఈ ఉదయం మీ యొక్క హృదయాన్ని పరీక్షించుకోండి, మీ యొక్క జీవితాన్ని పరీక్షించుకోండి. What are you longing for? దేని కొరకు మీరు తృష్ణగొంటున్నారు, వెంపర్లాడుతున్నారు? What are you labouring for? దేని కొరకు మీరు పనిపాట అన్ని ప్రయాసాలు పడుతున్నారు? ఒకసారి ఆలోచించండి. ఇవన్నీ కూడా ఒకవేళ మీ చేతుల్లో నుండి పోతే, these are the things you are going to lament for. వీటి కొరకు మీరు ఏడుస్తారు. వస్తువుల కోసం ఏడ్చేటువంటి వాడు వివేకము కలిగినటువంటి వాడు కానే కాదు. గుర్తుపెట్టుకోండి, వస్తువుల కోసం ఏడ్చేవాడు వివేకి కానే కాదు. నాకు ఈ వస్తువు లేదు అని ఏడ్చేవాడు, నాకు ఆ వస్తువు పోయింది అని ఏడ్చేవాడు వివేకి కాదు. యేసుప్రభు ఒక మాట అన్నాడు, నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవమన్నాడు. వ్యక్తుల కోసం ఏడవండి, అప్పుడు మీరు ఇతరులకు మేలు చేసిన వారు అవుతారు. మన దేశ నాయకుల కోసం ఏడవండి, మన దేశ ప్రజానికం కోసం ఏడవండి, మన రాష్ట్ర ప్రజానికం కోసం ఏడవండి. ఇంతమంది రేపు చచ్చిపోతే నిత్య నరకానికి పోతారు. దేవుడు లేని ఆ యొక్క ఘోరమైనటువంటి వేదన స్థలానికి వెళ్తారు. నరకంలో ఉన్నటువంటి వాడు ఏడ్చాడు. నరకంలో ఉన్నటువంటి వాడు వేదనలో ఉండి ఏడ్చి మోషేతో అంటాడు, ఈ లాజర్ను పంపు, ఆ లోకంలో ఇంకా నాకు ఐదు మంది సహోదరులు ఉన్నారు, నేను వచ్చిన ఈ స్థలానికి వారు రాకుండా ఇతన్ని పంపు అని ఏడ్చాడు. కానీ ఇక్కడ ఉన్నటువంటి మనము, దేవుణ్ణి ఎరిగినటువంటి మనము మరి వస్తువుల కోసం ఏడుస్తున్నాం కానీ వ్యక్తుల కోసం ఏడవట్లేదు.